గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. ఇప్పుడు రజో గుణం తమో గుణంలో కలిసింది.
అమ్మా అవన్నీ తీసేసేయకూడదు పెట్టి.
రజో రజోగుణం కలిసింది తమో గుణంలో కలిసి ఇప్పుడు ఏమైందంటే ఆ రాజస, ఇక్కడ ఇది రాజస ఆకాశము, రాజస వాయువు, రాజస అగ్ని, రాజస జలము, రాజస పృథివీ. ఇవి రజోగుణంతో కూడుకున్న పంచభూతాలు. ఏ దేంతో కలిసిన దేంతో ఈ తమో గుణంలో రజోగుణం కలిసి ఈ పంచభూతాలు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఏమైందంటే రాజస ఆకాశం ఉంది. ఈ ఆకాశం రెండు భాగాలైంది. రెండు భాగాలైతే ఒకటి సమిష్టి అన్నారు, రెండోది వ్యష్టి అన్నారు. వ్యష్టి అన్నారు. ఈ సమిష్టి భాగం ఒక్కటిగా ఉంటుంది. ఈ సమిష్టి భాగం ఈ రాజస ఆకాశం ఒకటి రెండయింది. దాంట్లో మొదటి భాగం సమిష్టి నిజాంశము విశిష్టుడు. ఇక్కడ విశిష్టుడు అనే అధిదేవతే ఈ సమాన వాయు గోళకంలో చేరి చతుర్విధ ఆహారములను గ్రహిస్తూ ఉంది, పచనం చేస్తూ ఉందన్నమాట. పచనం చేసి డెబ్భై రెండు వేల నాళ్ళకి పంచి పెడుతోంది. ఇది ఎక్కడిది?
అంజనా.
ఇప్పుడు ఈ రాజస ఆకాశం రెండు భాగాలయ్యి సమిష్టి భాగం విశిష్టుడు అనే అధిదేవతగా సమాన వాయు గోళకంలో చేరింది. ఇప్పుడు ఈ గోళకం చైతన్యం వచ్చింది. ఏం చేస్తోంది? చతుర్విధ ఆహారాల్ని మనం లక్ష రకాలు తిన్నా ఈ నాలుగిటికి సంబంధించే ఉంటాయి. చతుర్ చతుర్విధాలంటే నాలుగు విధాలు అనే అర్థం. ఈ భక్ష్య భోజ్య లేహ్య చోష్యములు అంటారు. భక్ష్యములు అంటే కరకరలాడుతూ దవడలతో నవిలే వాటిని భక్ష్యాలు అంటారు. భోజ్యము అంటే సౌండ్ రాదు, శబ్దం రాదు, అన్నము మొదలైనవి మెత్తగా ఉంటాయి కానీ నమిలి తింటాం. మరి లేహ్యం అంటే అలవాలు లాంటివి నోట్లో వేసుకుంటే నవలకుండా కష్టపడకుండా మింగేస్తాం, వెళ్ళిపోతుంది.
చూష్యములు అంటే చారు, మజ్జిగ, రసము అలాంటివి మరి చేతిలో పోసుకొని జుర్రుతూ ఉంటాము, అన్నంలో కలుపుకొని తింటూ ఉంటాము. అది చూష్యములు అంటారు. ఈ మనం ఎన్ని లక్ష రకాలు ఉన్న ఈ నాలుగిటికి సంబంధించే ఉంటాయి మనం తినేటువంటి పదార్థాలు. ఈ ఈ నాలుగు రకాల పదార్థాలు మనం తింటాం కదా, ఆ తిన్నదాన్ని ఈ సమాన వాయువు అరిగేటట్లుగా చేసి దాన్ని డెబ్బై రెండు వేల నాళ్ళు ఉన్నాయి మనలో. ఆ డెబ్బై రెండు వేల నాడులకి ఆ శక్తిని పంచి పెడుతోంది ఈ సమాన వాయువు. ఈ పని చేస్తుందన్నమాట. మన మనలో ఈ విశిష్టుడు చేరి ఆ గోళకంలో ఆ గోళకానికి చైతన్యం ఇచ్చి ఈ విధంగా పని చేయిస్తూ ఉన్నాడు. తర్వాత రాజ రాజస వాయువు ఇక్కడ విశ్వకర్త అనే అధిదేవత వ్యానవాయు గోళకమందు చేరి అక్కడ అధిదేవత జ్ఞాతకి, ఈ జ్ఞాతని మర్చిపోకుండా ఈ జ్ఞాతకి సర్వేంద్రియాలకి వ్యాపిస్తూ ఉంటుంది. వ్యానవాయువు అంటే వ్యాపించేది, సర్వ ఇంద్రియాలకి వ్యాపించి ఉంటుంది. ఎక్కడ ఈ వాయువు తగ్గితే అక్కడ పట్టేయటము, లేకపోతే మనకి పని చెయ్యకపోవటము, ఇబ్బంది పెట్టడము అవుతుంది. ఈ వ్యానవాయువు అనేది కొన గోరులాగా, ఇటు కొన వెంట్రుకలాగా, ఇటు కొన గోరు వరకు ఉంటుందన్నమాట. అంటే ఈ సర్వ ఇంద్రియాలకి శరీరం అంతా వ్యాపించి ఉంటుంది వ్యానవాయువు. ఈ విశ్వకర్త అనే అధిదేవత ఈ గోళకంలో చేరి శరీరం మొత్తానికి చైతన్యాన్ని ఇస్తాడనమాట. ఇక్కడ తర్వాత రాజస అగ్ని విశ్వయోని అనే అధిదేవత జ్ఞాతకు ఉదానవాయు గోళకమందు చేరి వైఖరి పలుకులు పలుకుచున్నది. మనం మాట్లాడాలి అంటే ఈ ఉదాన వాయువు మనలో ఉండి ఈ విశ్వయోని అనే అధిదేవత ఆ ఉదాన వాయువు గోళకంలో చేరి పని చేయిస్తేనే మనకి వైఖరి వాక్కులు అంటే అనేక రకాలుగా మనం మాట్లాడుతూ ఉంటాం కదా, ఆ మాటలు నవరసాలు అంటారు. ఆ నవరసాలు గొంతులో నుంచి రావాలి అంటే మరి ఈ ఉదాన వాయువు అక్కడ ఉంటేనే మనకి ఈ వాక్కు అనేది వస్తుంది.
అందుకని విశ్వయోని అనే అధిదేవత ఈ ఉదాన వాయు గోళకంలో చేరి వైఖరి పలుకులు పలికిస్తూ ఉన్నాడు. తర్వాత రాజస జలము సమిష్టి భాగం జయుడు అనే అధిదేవత జ్ఞాతకు ప్రాణేంద్రియ గోళకమందు చేరి, తర్వాత జ్ఞాతకు ప్రాణేంద్రియ గోళకమందు చేరి ఊర్ధ్వగమనము చేయుచున్నది. అంటే శ్వాస ఆడుతూ ఉందన్నమాట. ఇక్కడ ప్రాణం వచ్చింది. ప్రాణవాయు గోళకంలో జయుడు అనే అధిదేవత పేరుతో ఈ గోళకంలో చేరి ఈ ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి. ఇది రాజస పృథివీ రెండు భాగాలైంది కదా. మొదటి భాగం సమిష్టి భాగం జ్ఞాతకు అపానవాయు గోళకమందు చేరి అజయుడు అనే పేరుతో ఇక్కడ అపానవాయు గోళకంలో చేరి అధోగమనము చేయుచున్నది. అంటే పనికిరాని వాయువుని బయటికి పంపిస్తుంది అపానవాయు గోళకం. దానికి అధిపతి అజయుడు. ఇప్పుడు సమాన వాయువు తిన్న వాటిని అరిగే అరిగించి డెబ్బై రెండు వేల నాడులకి పంచిపెడుతోంది. వ్యానవాయువు ఇక్కడ విశ్వకర్త అనే అధిదేవత వ్యానవాయువు ఏం చేస్తుంది? శరీరం అంతా వ్యాపించి మరి శరీరం అంతటికి చలన శక్తిని ఇస్తుంది. ఇక్కడ ఉదాన వాయువు ఇక్కడ విశ్వయోని అనే అధిదేవత ఉదాన వాయు గోళకంలో చేరి వైఖరి పలుకులు పలికిస్తూ ఉంది. మనకి అనేక రకాల పలుకులు పలికిస్తూ ఉంది. ఇక్కడ ప్రాణవాయువు ప్రాణవాయు గోళకంలో జయుడు అనే అధిదేవత చేరి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడిస్తుంది అనమాట. ఇక్కడ అజేయుడు అనే అధిదేవత అపానవాయు గోళకంలో చేరి జ్ఞాతకు అపానవాయు గోళకంలో చేరి అధోగమనము చేయుచున్నది. ఇది పనికిరాని వాయువుని బయటికి, ఇది వాయు పంచకం కదా, ఇక్కడ సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము అనేవి పంచ ప్రాణములు అంటారు వీటిని. ఇవి రజో సమిష్టితో చైతన్యవంతమైనవి. ఈ చైతన్యవంతమై వాటి పనులు అవి చేయటం ప్రారంభించినాయి అన్నమాట. రేపు రజో వ్యష్టి ఏ విధంగా ఏ పేర్లతో ఏ ఇంద్రియాల్లో చేరి ఏ ఇంద్రియాలకు చలనం వచ్చి ఏ ఏ గోళకాల్లో చేరి ఏ ఏ దేనికి చలనం వచ్చి ఏం పని చేస్తున్నాయి అనేది తెలుసుకుందాం. శుభం, స్వస్తి. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.